కూకట్పల్లి సంగీత్ నగర్లో బాలిక సహస్ర హత్య కేసులో 5 రోజులు గడిచినా ఎలాంటి పురోగతి లేకపోవడంపై తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విచారణకు సహకరిస్తున్నా పదే పదే పోలీస్ స్టేషన్కు రావాలని ఒత్తిడి పెడుతున్నారని ఆరోపించారు. తమకు ఎవరిపై అనుమానాలు లేవని మరోసారి స్పష్టం చేశారు. 5 రోజులు గడిచినా పోస్టుమార్టం రిపోర్టుపై ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తనను హంతకుడిగా చూపిస్తున్న పుకార్లపై సహస్ర తండ్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై అసత్య ప్రచారం చేయటం తగదని మండిపడ్డారు. హంతకుడు దొరికేంత వరకు పోరాటం చేస్తానని తెలిపారు. న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్ ఎదుటే ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
నా పాపను చంపినంత కూడా ఇంతవరకు ఎవరికి దొరకట్లేదు, పోలీస్ వాళ్ళకి దొరకట్లేదు, క్లూ దొరకట్లేదు. ఇది ఎవరు చేశారో ఏం అర్థం అవ్వట్లేదు. నా మీద కక్ష ఉందా మరి మా పాప మీద కక్ష ఉందో తెలియట్లేదు. ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తారు, తండ్రి చంపిండు తండ్రి చంపిండు అని చెప్తారు. కొద్దిగా ఆలోచించి చేయండి, ఎందుకంటే తండ్రి చంపుకునేంత పరిస్థితి ఎవరికి ఉండదు. అదే మీరు ఆలోచించండి, అంతకుని పట్టుకునే ప్రయత్నం చేయండి మీరు, అంతేగాని నా మీద తోయడం ఇది న్యాయం కాదు. అసలు ఏం తెలియట్లేదు. వాడు అతను దొరికిన వరకు నేను వెయిట్ చేస్తా, ఫైట్ చేస్తా. సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తున్నా ఇప్పుడు. నేను నిన్న నైట్ చూశాను, నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. చూసాను ఆ వ్యక్తి వస్తుండో వెళ్తుండో, ఎస్సీ వెళ్తుండో, ఒక లేడీ ఆమెకు ఆయనకు సపోర్ట్ ఇస్తుంది, లోపల వెళ్ళడానికి సపోర్ట్ ఇస్తుంది. లేకపోతే ముందే వెళ్ళిపోయింది ఆమె, ఎవరైనా ముందే పంపించిరా లేకపోతే ఉందా, నాకేం అర్థమవుతలేదు అది.